न <m collaborate> <es> हमारे एमएलए एमएलए हो गए ही अब मिनिस्टर होना है हमारे मिनिस्टर साहब हमारे गंगेश वाले दरबार के पास आपको दस साल माई एक मानक मान्यता गंगेश वाले बाबा के पास

ಅವನನ್ನೋ ರೋಸ್ ಕಂಪಿ ಒಳ್ಳೆ ಮಿನಿಸ್ಟರ್ಗೆ ಸಿಗಾತಾ ಇರ್ತದೆ

आज दुआ दुआ का ही अब हमारे वाले बात करते जलालुद्दीन जलालुद्दीन बाबा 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 को आइना साल हमें ऐसा भी अस्सलाम वालेकुम वालेकुम संदर्भ सदर्भ अंदर के सुबह की शुभाकांक्ष ఈ ఉరుసు కార్యక్రమంలో దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఇదే కార్యక్రమంలో నేను పాల్గొంటా ఉన్నా నేను శాసనసభ్యుడిగా ఉండిన శాసనసభ్యుడిగా లేకపోయినా మీతో కలిసి ఉండేటువంటి మీ ప్రాంతవాసిగా ఎప్పుడు మీతోనే ఉన్నా ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించినటువంటి సందర్భం కాదు ఎన్నికలు అయిపోయినాయి మీ అందరి నిర్ణయం కూడా అయిపోయింది ఎప్పుడు ఉండినా ఏది ఉండినా మీ అందరి అభిమానం నేను బ్రతుకున్నంత వరకు నా పైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఉన్నా అదేవిధంగా బాబా యొక్క ఆశీస్సులు కూడా నా పైన మనందరి పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా నేను కోరుకుంటా ఉన్నా ఈ ఉరుసు మహోత్సవం ఇదే రకంగా ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా కూడా నిర్వహించాలని ఆ నిర్వహణలో ఎక్కడ మా వంతు చిన్న సహాయం అవసరం వచ్చినా తప్పకుండా కూడా నేను మీతో ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నా ఇకపోతే మనకున్నటువంటి ఏ సమస్య కానీ ఏ కార్యక్రమం కానీ ఖచ్చితంగా కూడా నేను ఇక్కడే ఉంటాను మీ పక్కనే దర్గా పక్కన ఇక్కడ దాదాపు రెండు వందల మీటర్లోనే నా ఇల్లు ఎప్పుడు ఎవరు వచ్చినా ఈ పట్టణంలో తప్పనిసరిగా కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటా నేను అధికారంలో ఉండే అధికారంలో లేకపోయినా శాసనసభ్యుడిగా ఉండే శాసనసభ్యుడిగా లేకపోయినా మీ మనిషిగా అమర్నాథ్ రెడ్డిగా మీతో ఖచ్చితంగా ఉంటానని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఈ సందర్భంలో మీ అందరికీ మరొక్కసారి గంజేషావల్లి బాబా జలాలుద్దీన్ బాబా ఆయన ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని అదేవిధంగా నా పైన ఆయన ఆశీస్సులు ఉండాలని మన నియోజకవర్గం పైన ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ బాబాను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంత పెద్ద కార్యక్రమం గతంలో రెండు రోజులు చేసేది ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు ఈ కార్యక్రమాన్ని గంధంతో పాటి ఉరుసు కూడా ఎక్కువ రోజులు చేస్తూ ఉన్నారు అదేవిధంగా ఈ గంధమైన తర్వాత కవాలి కవాలి కూడా ఎక్కువ రోజులు కూడా చేస్తూ ఉన్నారు మీరు బాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి మీకేమీ ఆ బాబా ఆశీస్సులు కూడా ఉంటాయని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అమరన్న గారు ఈ కమిటీ

よろしくおいます。